Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, అసలు ఉదయం ఇలా డోర్ ఓపెన్ చేయగానే పెద్ద వర్షం అనమాట. భలే అనిపించింది నాకు. వర్షం చూడడానికి చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది. కానీ వర్షాకాలంలో పనులు చేయాలంటేనే చాలా చిరాగ్గా ఉంటుంది కదా. సో వర్షం పడినా ఎండొచ్చినా మనకైతే పనులు తప్పవు కదా. ఇంక ఉదయాన్నే ఇంకా వంటగదిలోకి వచ్చేసి టీ పెడుతున్నా. ఇంకా ఒక రెండు రోజుల నుంచి వర్షం పడుతుందో లేదో అప్పుడే జలుబులు అయితే స్టార్ట్ అయిపోయాయి మా ఇంట్లో. సరే అని ఇంక ఇవాళ కొంచెం స్ట్రాంగ్గా అల్లం టీ అయితే పెట్టుకుంటున్నా, అల్లం వేసి. సో ఇదిగోండి, ఫస్ట్ టీ పెట్టేస్తే కానీ ఇంక వేరే పని అవ్వదన్నమాట. అందుకని ఎప్పుడు ఫస్ట్ టీయే పెడతాను. పిల్లలకి పాలైతే ఇవ్వట్లేదు, ఈవినింగ్ టైం ఇస్తున్నాను పాలు. ఎందుకంటే ఇంక వాళ్ళు పాలు తాగితే ఇంక టిఫిన్ తినట్లేదు అందుకని చెప్పి. అది కాకుండా పాలే అంత మంచివి కాదులేండి అక్క అని చెప్పి నాకు చాలామంది కామెంట్స్లో పెట్టారు. ఇప్పుడు గేదె పాలే కాదు, ప్యాకెట్ పాలు కానీ గేదె పాలు కానీ ఏవి కూడా మంచివి కాదు అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్గా అది కూడా నిజమేనండి. పాలు ఇవ్వాలన్నా చీజ్ అలాంటివి పెట్టాలన్నా సరే నేను కూడా కొంచెం ఆలోచిస్తూ ఉన్నాను. సో వాళ్ళకి మ్యాక్సిమం ఏదో ఒక స్నాక్స్ పెట్టేస్తున్నా. స్నాక్స్ ఏమీ లేనప్పుడే పాలు చాకోసు, పాలు కార్న్ఫ్లెక్స్ అలాంటివి ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇంక టీ అయితే పెట్టేశాను. టీ పెట్టేసిన తర్వాత ఇంకా కొంచెం అల్లం దంచి టీలో వేశాను. ఇంకొంచెం అల్లంలో వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం దంచా. ఎందుకంటే ఇక్కడ నేను ఇదిగోండి ఇది దొండకాయలు, <laughs> నాకు బెండకాయ దొండకాయ కన్ఫ్యూజన్ అనమాట. సో దొండకాయలని నైటే కట్ చేసి పెట్టుకున్నా. ఇవాళ దొండకాయ బూందీ కర్రీ చేస్తున్నాను. సో దాంట్లోకి కొంచెం కచ్చపచ్చగా అల్లం వెల్లుల్లిని దంచుకున్నా అనమాట. అలాగే కొన్ని పండుగ ఉంటాయి కదా మనకి దొండకాయలు, సో అవేమో పచ్చడి చేస్తూ ఉన్నాను. ఎక్కువ లేవు, కొన్నే ఉన్నాయి. సో పడేయడం ఎందుకులే అని చెప్పేసి పచ్చడి చేద్దాం. నాకు చాలా ఇష్టము పచ్చడి అయితే. అంటే ఈ రోటి పచ్చళ్ళు, బెండకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, తర్వాత వంకాయ పచ్చడి ఇలాంటివి నాకు చాలా ఇష్టం. అందుకని చెప్పి వాటితో పచ్చడి అయితే చేస్తున్నా. సో ఇంక చాపర్లో అయితే నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు అయితే చాప్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా ఈ dondakaya curry కోసం కడాయి పెట్టేసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసుకున్నా. ఆ తర్వాత దంచుకున్న అల్లము, వెల్లుల్లిపాయ ముద్దు ఉంది కదా అదైతే వేసేసా. మామూలుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ దానికంటే ఇలా దంచి వేసుకుంటే ఈ కూరకి బాగుంటుంది. అందుకే అలా కొంచెం కచ్చా పచ్చగా దంచి వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు మిస్ చేశానండి. ఎందుకంటే కసూరి మేతి వేద్దాం అనుకున్నాను, కానీ అది కూడా మర్చిపోయాను. సో మీరు ఎవరైనా వేసేలా ఉంటే కసూరి మేతి వేయండి, చాలా బాగుంటుంది. ఒకవేళ లేకపోతే కొంచెం కరివేపాకు వేసుకోండి.
సో అదైతే ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇంకా మా వారికి అయితే టీ ఇచ్చేసా. టీ ఎంత పొంగిపోయిందండి, ఎంత జాగ్రత్త తీసుకున్నా సరే టీ మాత్రం పొంగిపోతుంది, అదేంటో. సో నేనైతే తాగలేదు, వంట అయిపోయాక ప్రశాంతంగా తాగుదాంలే అని చెప్పి ఫస్ట్ మా వారికి అయితే ఇచ్చేసాను. ఇవాళ కొంచెం ఎక్కువ ఉందన్నమాట వంట పని, అందుకే ఇంకా టీ తాగలేదు, టైం సేవ్ అవుతుంది కదా అని. సో ఇదిగోండి ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత దొండకాయలు కూడా వేసేసాను. ఉప్పు పసుపు వేసేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పైన అలా వేసేసుకొని మూత పెట్టేస్తే ఆవిరికి ఫస్ట్ బెండకాయలు బాగా సాఫ్ట్ అయిపోతాయి. తర్వాత మూత తీసేస్తే ఆయిల్లో వేగుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే మాత్రం కొంచెం వాటర్ చిలకరించా, ఉప్పు పసుపు వేసేసి కలిపి మూత పెట్టేసా. అదైతే వే కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా. ఇంక ఇక్కడేమో ఉప్మా చేస్తున్నాను. గోధుమ రవ్వ అంటాం కదా, బాన్సీ రవ్వ, గోధుమ రవ్వ. సో ఆ రవ్వతోటి ఉప్మా చేస్తూ ఉన్నా. సో దానికైతే పోపు పెట్టేసుకొని ఒకటికి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసేసా. ఎసురు మరగాలి. ఈ లోపల పచ్చడి, బెండకాయ పచ్చడి కాదు dondakaya pachadi. సో అప్పుడప్పుడు నేను బెండకాయని దొండకాయ, దొండకాయని బెండకాయ అంటాను, ఏమీ అనుకోవద్దు. నాకు ఆ రెండు చిన్నప్పటి నుంచి కన్ఫ్యూజనే, ఇది నా దాన్ని అంటా దాన్ని ఇలా అంటా అనమాట. సో అందుకని చెప్పి ఎక్కడైనా బై మిస్టేక్ అలా అంటే ఏమీ అనుకోవద్దు. సో కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆ దొండకాయలు అయితే వేసేసి సిమ్లో పెట్టాను. దొండకాయలు కొంచెం ఆయిల్లో బాగా వేగాలి. వేగిన తర్వాత దాంట్లో ఏం వేస్తానో చెప్తా. ఈ లోపలేమో ఇక్కడ ఎసురు బాగా మరిగిపోయింది ఉప్మాకి. ఇదిగోండి ఇది లావు రవ్వ అంటాం కదా, గోధుమ రవ్వ. సో అది ఈ గోధుమ రవ్వతో అడ్వాంటేజ్ ఏంటంటే ఉండలు కట్టదండి. మామూలు రవ్వ అనుకోండి, వేసేటప్పుడు సరిగా వేయకపోయినా ఒకే దగ్గర రవ్వ అంతా వేసేసినా ఉండలు కట్టేస్తుంది. కానీ ఈ రవ్వతో ఆ ప్రాబ్లమే లేదు. నాకు ఈ రవ్వ ఉప్మా అంటే చాలా ఇష్టం. పచ్చడి పెట్టుకున్నా ఒక్కొక్కసారి మిగిలిపోతుంది కదా లావు రవ్వ ఉప్మా, దాంట్లో కొంచెం పెరుగు కలుపుకొని కూడా తినేస్తాను. దద్దోజనంలాగా చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి మా వారికి కూడా అదే కడతానమాట. నాకు చాలా ఇష్టం ఆ రవ్వతోటి. సో రవ్వ కలిపేసి సాల్ట్ కూడా వేసాను. రవ్వ కలిపేసి అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మూత పెట్టేశాను అనమాట. ఇంక ఈ లోపల ఒకవైపు దొండకాయలు అయితే వేగుతూ ఉన్నాయి, ఇంకోవైపు దొండకాయలు ఉడికిపోయాయి. అంటే మూత పెట్టాం కదా, సో మూత తీసేసి ఒకసారి మంచిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేగాలన్నమాట దొండకాయ. సో ఇంక ఇక్కడేమో దొండకాయలు పచ్చడి కోసం అయితే వేగిపోయాయి, పండు దొండకాయలు. తర్వాత అందులో ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెండు పెద్ద సైజు టమాటాలు. ఏ పచ్చళ్ళలో అయినా టమాటా వేస్తే కాంబినేషన్ బాగుంటుందని చెప్పి వేసుకుంటాను నేను. కొంతమంది వేయరు, వేయకపోయినా పర్లేదు కానీ వేస్తే ఇంకొంచెం బాగుంటుంది. ఆ తర్వాత ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఈ రోటి పచ్చళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే ఆయిల్ ఎక్కువ పట్టదు. సో అవి ఆవిరికి ఉడికిపోయినా చాలా ఎంచక్క పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. సో ఇంక అవన్నీ కూడా ఒకవైపు ఉడుకుతుంది, ఇంకోవైపు మగ్గుతుంది. ఇంక ఇక్కడేమో ఉప్మా కూడా అయిపోయింది. సో ఇది చల్లారినా సరే ఇలాగే ఉంటుందండి, అంటే ఉండలు కట్టిపోవడం అట్లా ఉండదు, ఎంచక్క పొడి పొడిగా అయిపోతుంది. చల్లారిన తర్వాత కూడా ఎంచక్క తినొచ్చు ఈ లావు ఈ లావు రవ్వ ఉప్మా అయితే. నాకు మాత్రం నిజంగా చాలా ఇష్టం. మీరు ఎక్కువ ఏ రవ్వతో ఉప్మా చేస్తారు కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇదిగోండి ఆయిల్ పెట్టేశాను కదా డీప్ ఫ్రైకి. ఎందుకు అనుకుంటున్నారు కదా, ఇదో పెద్ద తలనొప్పి అయిందండి నాకు.
యాక్చువల్గా మా వారికి చాలా ఇష్టం బూందీ కర్రీ అనమాట. సో ఈ దొండకాయ తోటి బూందీ వేసి చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో బయట నుంచి తెచ్చుకుందామంటే ఎక్కడ ఏ షాప్లో కూడా బూందీ ప్యాకెట్స్ లేవు. సో ఇక్కడే నాకు టైం అంతా పట్టేసింది. సో కొంచెం శనగపిండి కూడా కొంచెమే ఉంది, పోనీ ఎక్కువైనా అయితే స్టోర్ చేసుకోవచ్చులే అనుకోవచ్చు. సో శనగపిండి ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. అందులో ఉప్పు, చిటికేడు బేకింగ్ పౌడరు, కొంచెం పసుపు వేసి కొంచెం వాటర్ వేసేసి ఇలా కలుపుకొని ఇప్పుడు బూందీ వేస్తున్నాను అనమాట. సో స్టవ్ మీద ఎలాగో ఆయిల్ పెట్టేసాను కాబట్టి అది మరుగుతూ ఉంటుంది. ఈ లోపల పిండి అయితే కలుపుకొని ఇదిగోండి ఇలా వేసేస్తా ఉన్నా. కొంచెం కొంచెం వేయడం ఈజీయేనండి, కాకపోతే ఏమైందంటే అందులో నేను చిటికెడు బేకింగ్ పౌడర్ వేసాను. దానివల్ల కొంచెము ఏమంటారు హోల్స్ పడిపోయాయి బూందీకి. మామూలుగా అయితే అసలు ఏం పడవు, అలా చాలా రౌండ్ రౌండ్ బూందీలాగా వస్తుంది నాకు. సో ఇవాళ ఏంటంటే కొంచెం ఆ బేకింగ్ పౌడర్ వేసాను. మామూలుగా దోశల్లో వేసుకుంటాం కదా బేకింగ్ సోడా, అది లేదు, అందుకని బేకింగ్ పౌడర్ వేసా. దానివల్ల ఏమైందంటే బూందీ అనేది కొంచెం హోల్స్ పడిపోయినట్టు అయిపోయి కొంచెం ఆయిల్ పీల్చేసింది. సో అక్కడే కొంచెం బాధ వేసింది. సరేలే మనం ఎక్కువ ఎక్కువ చేయలేదు కదా, కూర వరకే కదా అని చెప్పి ఇంకా అలా చేసేసా. ఇంకా మామూలుగా అయితే ఇంక అసలు వెయ్యొద్దు అనుకున్నా, అంటే ఎప్పుడైనా బూందీ చేసుకునేటప్పుడు అసలు వంట సోడా వేయకుండా చేస్తేనే బెటర్ ఏమో, ఎందుకంటే నూనె పీల్చకుండా ఉంటుంది. సో ప్రస్తుతానికైతే మాత్రం నాకు కొంచెం ఆయిల్ పీల్చినట్టే అనిపించింది, కానీ కానీ కర్రీలో కదా ప్రాబ్లం లేదు, అంటే అన్నంలో మిక్స్ చేసుకునేస్తే మనకేం ఆయిల్ ఎక్కువ అనిపించదు. సో ఇంక ఇక్కడైతే దొండకాయలు బాగా వేగిపోయాయి. అందులో ఉప్పు పసుపు వేసాను, కారం వేయలేదు. కారం ఇప్పుడైతే వేసుకున్నాను, ఒక అర స్పూన్ కారం మనం తినేదాన్ని బట్టి. వే ఇక్కడ మీరు కావాలి అనుకుంటే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, తర్వాత కొంచెం గరం మసాలా ఇవి కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నేను అవేమీ వేయలేదు, ప్లెయిన్గా కారం ఒక్కటే వేసాను అనమాట. సో అవి వేసుకున్నా కూడా బాగుంటుంది అన్నంలో కలుపుకొని తినేటప్పుడు. సో అవి వేయకపోయినా ఓకే. సో అవన్నీ ఏం వేయకుండా ఓన్లీ ప్లెయిన్ కారం ఒకటే వేసుకున్నా. వేసేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న బూందీ అంతా ఇందులో వేసేసాను. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలి అంటే కొంచెం ఆ పైన వాటర్ స్ప్రింకిల్ చేసి నేను చెప్పిన మసాలా పౌడర్ ఉంది కదా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, సో అవన్నీ వేసుకుంటే కొంచెం వాటర్ కనుక వేసుకుంటే కొంచెం ముద్దగా ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ నేనేమీ వాటర్ వేయలేదు, ఇలా డ్రైగానే చేసేసా. సో యాక్చువల్గా దీన్ని కర్రీ కర్రీ అనడం కంటే కూడా ఫ్రై అయితే బెటరు దీన్ని అనుకోవడం. సో మూత పెట్టేస్తే బూందీ అంతా సాఫ్ట్ అయిపోతుంది. సో అన్నంతో తినేటప్పుడు బాగుంటుంది అనమాట. సో అదైతే మూత పెట్టేసా, అది కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంక ఇక్కడేమో ఇది చూడండి, ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయింది, అదే వేగిపోయింది. దాన్ని మిక్సీ చేసుకున్నా కొంచెం సాల్ట్ వేసేసి. ఏమైనా ఉదయం పూట ఈ లంచ్ బాక్స్ రెసిపీస్ మీకు చూపించాలి అనే కంగారులో అండి మధ్య మధ్యలో కొన్ని క్లిప్పింగ్స్ అయితే ఎగిరిపోతూ ఉంటాయి. అంటే నా ఫోన్ కొంచెం హ్యాంగ్ అయిపోతూ ఉంది, ఎక్కువ వాడుతూ ఉంటాను కదా, కొత్త మొబైల్ తీసుకోవాలి. కాకపోతే ప్రస్తుతానికి అంత బడ్జెట్ లేదు, ఇప్పుడు కనీసం ఒక ఫిఫ్టీ థౌజండ్ పెట్టద్దే ఒక ఫోన్ రావట్లేదు. సో ఫోన్ అయితే తీసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వీడియోస్ హ్యాంగ్ అయినా ఏమీ అనుకోవద్దు. సో ఇంక ఇక్కడేమో నేను పచ్చడి అయితే మిక్సీలో వేసేసుకున్నాను. అలాగే బూందీ dondakaya curry అయితే రెడీ అయిపోయింది, అది పక్కన పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి కలుపుకోవడానికి మజ్జిగ పులుసు కానీ పప్పుచారు కానీ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా, కానీ పప్పుచారు చేయట్లేదు, మజ్జిగ పులుసు అయితే చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు పోపు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, అల్లం దంచుకొని వేసేసుకున్నాను. ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసి అయితే వేసేసుకొని కొంచెం అదంతా బాగా వేగిపోయాక ఉప్పు పసుపు వేసి పెరిగేసేస్తే పెరుగు పులుసు రెడీ. నేను కొంచెం పలచగా చేస్తాను కాబట్టి మజ్జిగ పులుసు అంటాను. ఇదిగోండి, ఎందుకంటే పెరుగుతో అంటే మరీ టైట్గా ఉన్నా సరే కలుపుకొని తినేటానికి బాగోదు కదా, అందుకని చెప్పి నేను కొంచెం వాటర్ అయితే వేసుకుంటా. ఇది ఒక ప్యాకెట్ పెరుగు అనమాట. మ్యాక్సిమం నేను ప్యాకెట్ పెరుగే వాడతాను, ఇంట్లో పెట్టడానికి కుదరట్లేదండి, ఇంకా ప్యాకెట్ పెరుగే. సో ఇక్కడైతే ఇలా గట్టిగా ఉంది కదా, దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటే మరీ పలచగా కాకుండా కొంచెం లూజ్గా ఉంటుంది. ఇదిగోండి ఈ గ్లాస్ అయితే వేసా, చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను అంతే. ఇది ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, ఈ బూందీ కర్రీ ప్లస్ మజ్జిగ పులుసు ఇంకా రోటి పచ్చడి. అంటే రోట్లో దంచలేదులేండి, కానీ రోట్లో దంచుకుంటే బాగుంటుంది కదా. కాకపోతే ఇంకా రోల్ లేదు కాబట్టి మీరు దంచుకోండి రోట్లో, బాగుంటుంది. సో అందుకే రోటి పచ్చడి అని అంటున్నా. మళ్ళీ మీరు కామెంట్లో అంటారేమో, అక్క మీరు మిక్సీలో వేసి రోటి పచ్చడి అంటున్నారు ఏంటి అని చెప్పి. నా దగ్గర లేదు కదా, అందుకే మిక్సీలో వేసుకున్నా. సో ఇంకా ఇలా బాక్స్ అయితే కట్టేస్తా ఉన్నానండి మా వారికి. ఇదిగోండి ఇంకా ఉప్మా ఉప్మా ఇది కూడా ఇంకా చల్లారిపోయినా సరే మనకి అన్నంలాగా ఉంటుంది అనమాట. సో ఇది కూడా కొంచెం పెట్టేసి దీంతో పాటు నంచుకోవడానికి యాక్చువల్గా పల్లీ చట్నీ అయినా బాగుంటుంది, ఊరగాయ అయినా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసుకున్న ఈ dondakaya pachadi కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇది పొడి పొడిగా కొంచెం అన్నంలాగా ఉంటుంది కాబట్టి కలుపుకొని తినొచ్చు అనమాట, అన్నంలాగా బాగుంటుంది ఈ ఉప్మా అయితే. అదే మామూలు ఉప్మా అనుకోండి, దానికి పల్లీ చట్నీయే ఉండాలి మామూలు ఉప్మాకి, కానీ దీనికి ఏ పచ్చడి అయినా బాగుంటుంది, ఆవకాయ కూడా చాలా బాగుంటుంది కదా. ఇంక ఇక్కడైతే మా వారికి బాక్స్ అయితే ఇలా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదులేండి, వాళ్ళకైతే ఇంక బాక్స్ ఏం లేదు, మా వారు ఒక్కరికే అనమాట. సో తనకైతే బాక్స్ కట్టేసి పంపించేశాను. తర్వాత ఇంకా కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి తర్వాత టీ ఇందాక తాగలేదు కదండి, చెప్పాను కదా లేట్ అయిపోద్దని, అంటే ఆ బూందీ వేయడం వల్ల నాకు కొంచెం టైం పట్టేసింది. ఇంక అందుకే ఆ టైం సేవ్ చేయడానికి నేను నేనైతే టీ తాగలేదనమాట. ఇప్పుడు తాగుదాంలే అని చెప్పి మిగతా టీ అయితే వేడి పెట్టుకున్నాను. నాకు టీ కానీ కాఫీ కానీ పైన నురగొస్తుంది కదా, అలా నాకు ఇష్టం అనమాట. యాక్చువల్గా దానికోసమే తీసుకున్నాను ఇది ఈ కాఫీ బీటరు. సో ఇప్పుడు దీన్ని అయితే కొంతసేపు అలాగా పైన అలా బీట్ చేసుకున్నాను. సో అంతే, ఇదిగోండి అల్లం టీ రెడీ అనమాట. ఇప్పుడు నేను కొంతసేపు కనీసం ఒక పావు గంట అండి, పావు గంట సేపు అలా ఏదైనా యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ, లేకపోతే ఏదైనా కామెంట్స్ చదువుతూ, ఇలా పక్కన కిటికీలో నుంచి వర్షం పడుతూ ఉంటే ఆ వర్షాన్ని చూస్తూ టీ తాగుతూ కొంతసేపు ఎంజాయ్ చేస్తా. ఒక పావు గంటే లేండి. పావు గంట అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకా చకచక అని చెప్పి మళ్ళీ బెడ్స్ అవన్నీ సర్దేయడం, ఇల్లు అవన్నీ తుడచడం, మాప్ పెట్టేయడం, తర్వాత స్నానం చేసి పూజ చేయడం ఇంక ఇలా ఉంటుంది అనమాట. సో అందరికీ అలాగే ఉంటుందిలేండి, నా ఒక్కదానికే కాదు. కాకపోతే మాలాంటి యూట్యూబర్స్కి ఏంటి అంటే అడిషనల్గా వీడియో ఎడిటింగ్, వీడియో తీయడం అది కొంచెం ఎక్స్ట్రా పని అయితే ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడైతే ఇలా ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇదిగోండి వర్షం మాత్రం అండి నిజంగా దూరం నుంచి చూస్తే ఎంత బాగుంటుందో, తడిస్తేనే చిరాకు వస్తుంది కానీ. సో ఇంక అక్కడి నుంచి ఇదేంటి అంటే ఫ్రైడే రోజు నేను గుడికి వెళ్ళానండి, కనక మహాలక్ష్మి టెంపుల్కి. సో పూజ అయితే చేసుకొని, అయితే మీరు నన్ను మీ ఫేస్కి ఏం వాడతారక్క, మీ ఫేస్ మంచిగా గ్లోగా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు కదా. సో ఇవాళ నేను మీకు నేను నా ఫేస్కి ఏం రాస్తాను, నేను ఎలా రెడీ అవుతాను అనేది మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాను. పూజ చేసేసుకున్న తర్వాత ఈ శారీ మీకు చూపించే కదా అప్పుడు నేను తీసుకున్నానని చెప్పి, డోరా సిల్క్ అని చెప్పి చెప్పారు. చెప్పా ఇది కాటన్ కాదు సిల్క్ కాదండి, మీడియంగా ఉంది అంటే అవి డోరా సిల్క్ అక్క అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా నాకైతే తెలీదు, మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్లో చెప్పారనమాట. సో ఇవాళ అయితే ఇంకా ఆ శారీ కట్టుకున్నాను. అయితే నన్ను హెయిర్ ఎక్స్టెన్షన్ ఒకసారి ఎలా పెట్టుకుంటారో చూపించండి, అలాగే దాని కాస్ట్ కూడా చెప్పండి అని అన్నారు. ఒక ఫైవ్ మెంబర్స్ దాకా అడిగారు అనమాట కామెంట్స్లో. యాక్చువల్గా ఇదివరకు వీడియోస్లో కూడా నేను చూపించా. యాక్చువల్గా ఇప్పుడైతే నేను పెట్టుకోవట్లేదు, కానీ ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి అలా పెట్టుకొని చూపిస్తున్నా. ఇదిగోండి ఇదైతే టూ హండ్రెడ్ వన్ ఎయిటీ అండి, అంతే తక్కువే ప్రైస్ అయితే మాత్రం, అంత ఎక్కువ అయితే కాదు, టూ హండ్రెడ్ అనే అనుకోండి. లింక్ అయితే లేదండి, నేను ఇది మీషోలో తీసుకున్నట్టున్నాను. మీషోలో రకరకాల ఉన్నాయన్నమాట, ఇంకా సాఫ్ట్ కర్లీగా ఉన్న హెయిర్ ఇట్లా కూడా ఉన్నాయి. సో ఒకసారి చూడండి, అన్నీ maximum two hundred two fifty కూడా లేదండి, two hundred one eighty two fifty లోపలే ఉంటాయి. సో చూసారా, ఇలాగా జస్ట్ పైన కొంచెం హెయిర్ పార్టిషన్ చేసుకొని ఆ టిక్ టాక్స్ లాగా ఉంటుంది కదా, సో దాన్ని ఇలా హెయిర్లోకి పిన్స్ లాగా ఇలా టిక్ టాక్స్ మనం ఇలా పెట్టుకుంటాం కదా, అలా కనుక పెట్టేసుకుంటే ఆ పైన మన హెయిర్ వచ్చేస్తుంది కాబట్టి అవి కనిపించదు అనమాట. అంటే మనం ఏదో పెట్టుకున్నట్లుగా అనిపించదు. అదే సవరం అనుకోండి, ఆ సవరం పైన కొంచెం ముచికలాగా ఉంటుంది కదా ఇట్లా ముడి వేసి, అది కనిపిస్తుంది. అదే ఇది అనుకోండి ఏం కనిపించదు, ఆ హెయిర్లోకి కలిసిపోతుంది కాబట్టి మనం పెట్టుకున్నట్టు ఉండదు. ఎందుకంటే ఇవాళ రేపు అందరికీ హెయిర్ ఫాల్స్ ఉన్నాయి, కానీ లాంగ్ హెయిర్ అందరికీ ఇష్టం కదా. సో అలాంటప్పుడు ఇలా ఇలా మన సరదాని తీర్చుకోవడంలో తప్పు లేదు కదా. సో నేనైతే గుడికి వెళ్తున్నాను కదా, ఇంకా నేనైతే ఏం పెట్టుకోలేదండి, నార్మల్గా నాకున్న హెయిర్తోనే జడైతే వేసేసుకున్నాను సింపుల్గాన. ఇవి చూసారా, మొన్న భాను దగ్గర తీసుకున్నానని చెప్పాను కదా, hair clip, hair bands, hair band అవి సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ ఉన్నాయి కదా. అయితే ఇవాళ నేను క్లిప్ ఒకటే పెట్టుకుంటా ఉన్నాను. ఏమైందంటే అది కొంచెం పెద్ద క్లిప్పు, నేను తనకి చెప్పాల్సింది ముందుగానే కొంచెం చిన్న క్లిప్ కావాలి అని. మనకి చెప్తే పెద్ద క్లిప్స్ కానీ, అంటే మన హెయిర్ని బట్టి క్లిప్ కూడా తయారు చేసి ఇస్తుంది. హెయిర్ కొంచెం ఎక్కువ ఉంది అంటే వాళ్ళకి పెద్ద క్లిప్స్ ఉండాలి కదా. సో నాలాగా కొంచెం హెయిర్ పలచగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం చిన్న క్లిప్స్ అయితే చాలు కదా. నేను అది చెప్పడం మర్చిపోయాను. సో కొంచెం పెద్దగా ఉండేసరికి ఇంక పైన పెట్టుకుందాం అనుకున్నాను క్లిప్పు యాక్చువల్గా, కాకపోతే కుదరలేదు, అందుకని కింద పెట్టేసుకున్నా. సో రబ్బర్ బ్యాండ్ కూడా చాలా బాగుంది, ఇంకా రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోలేదు. సో ఇంక ఈ బ్యాంగిల్స్ కూడా దీని మీదకి మ్యాచ్ అయ్యాయి కదా అని చెప్పేసి ఇంక వేసుకున్నాను అనమాట.
ఆ క్లిప్పు ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా క్లిప్పు, అలాగే రబ్బర్ బ్యాండ్, ఇంకా ఈ బ్యాంగిల్స్ మూడు కూడా మ్యాచింగ్ మ్యాచింగ్. సో ఇలా మనకి శారీస్ మీదకి ఎగ్జాక్ట్గా మ్యాచింగ్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు, అంటే ఇప్పుడు నాలాగా నేను కొంచెం పెద్దగా రెడీ అవ్వను కానీ రెడీ అయినప్పుడు కొంచెం ఎక్కువ మ్యాచింగ్స్ ఇష్టపడతాను. సో ఇంకా అలా మ్యాచ్ అయ్యాయి కదా నా బ్యాంగిల్స్ క్లిప్పు అవి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా బ్లాక్ కలర్ బీడ్స్లో గోల్డ్ కలర్ది పెండెంట్. ఇలా పెండెంట్స్ అనుకోండి శుభ్రంగా మనం ఎక్కువ ఎక్కువ హెవీ జ్యువెలరీ పెట్టుకోకుండా ఇలాగా నచ్చిన బీడ్స్లో వేసేసుకోవచ్చండి. నాకు రెండు ఉన్నాయి, ఒకటి లక్ష్మీదేవిది, ఇది ఒకటి అనమాట. సో ఇది ఇలా మార్చి మార్చి పెట్టుకుంటూ ఉంటాను. నా దగ్గర రూబీసు, ఆ తర్వాత పర్ల్స్ ఇవి ఉంటాయి. సో వాటిల్లో వేసి పెట్టేసుకుంటా. వాటికి మ్యాచింగ్ కమ్మలు కూడా అనమాట, అవి అలా పెట్టేసుకున్నా సింపుల్గా. నాకు ఎందుకు పెద్దగా హెవీగా రెడీ అవ్వడం ఇష్టం ఉండదు. నాకేంటంటే చీర కట్టుకోవడమే పెద్ద హెవీగా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు, అందుకే నేను పెద్ద హెవీగా రెడీ అవను, ఇంక ఇలా సింపుల్గా. ఆ తర్వాత ఇంకా నన్ను ఫేస్కి మీరు ఏం రాస్తారు అని అడుగుతున్నారు కదా, నేను ఏమి రాయనండి. ఇదిగోండి మీరు చూసారు కదా, అది వ్యాజ్లిన్. యాక్చువల్గా ఏంటంటే చేతులు కొంచెం పొడి బారిపోయినట్లుగా ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి కొంచెం చేతులకైతే రాసుకొని ఆ చేతికున్న కాస్త ఆ క్రీమ్నే ఫేస్కి కూడా రాసుకుంటాను. ఎందుకంటే జస్ట్ అలా పొడి బారిపోకుండా కొంచెం అలా మాయిశ్చర్ ఉంటుంది కదా అని చెప్పి, అంతే తప్ప ఫేస్కి ఇంక నేను ఏమీ రాయను. మంచి గ్లోయింగ్గా ఉంది ఏం క్రీమ్ వాడతారు అని నేను నిజంగా చెప్తున్నా, అబద్ధం కాదు, నేను ఏమి వాడను. ఖాళీగా ఉన్నప్పుడు అవిసె గింజల జెల్ ఉంటుంది కదా, ఫ్లాక్స్ సీడ్స్ జెల్, అది తర్వాత పచ్చిపాలు ఐస్ క్యూబ్స్ లాగా పెట్టేసి ఆ పచ్చిపాలు ఫేస్కి అప్లై చేయడము, ఎప్పుడైనా ఆ పాలల్లో కొంచెం శనగపిండి తీసి రాయడం, అది కూడా ఖాళీ ఉన్నప్పుడు. సో అది అందరూ చేస్తారు కదా, అది అందరికీ తెలిసినదే కదా, అలాంటివి చేస్తూ ఉంటాను తప్ప నేను ఫేస్ మీద అస్సలు ఎటువంటి కాస్మెటిక్స్ పెట్టను. ఇంకా లిప్స్టిక్ అంటారా, లిప్స్టిక్ ఒక్కటి మాత్రం వేస్తానండి, ఎందుకంటే అది కూడా లైట్గా రాసుకుంటాను. అంటే నేను కొంచెం వైట్గా ఉంటాను కదా, పెదాలు అంటే కలర్లో స్కిన్లో కలిసిపోయినట్లుగా ఉంటాయి కాబట్టి కొంచెం మంచిగా వీడియోలో కనిపించాలి కాబట్టి ఆ పెదాలకి మాత్రం లైట్గా పీచ్ కలర్ లిప్స్టిక్, అంటే మన లిప్స్ కలర్లో ఉన్న లిప్స్టిక్ మాత్రమే వేసుకుంటాను. అంతే, ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. సో ఇది శారీ అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ వచ్చిందండి, ఆవులు తర్వాత లోటస్ అవి వచ్చి చీర చాలా బాగుంది. యాక్చువల్గా ఇవి విఘ్నేశ్వర సిల్క్స్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఉన్నాయి, మీషోలో కూడా ఉన్నాయని నాకు చాలామంది చెప్పారు. విఘ్నేశ్వర సిల్క్స్లో అయితే ఫైవ్ హండ్రెడ్ ఉంది. నేను హారిజన్ కలెక్షన్లో తీసుకున్న సెవెన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్న, కొంచెం ఎక్కువ అయిపోయింది కాస్ట్, టూ హండ్రెడ్. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఫైవ్ హండ్రెడే దాని కాస్ట్ అయితే, చూసి తీసుకోండి. తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. అసలు ఎంత రద్దీగా ఉన్నా సరే మాకైతే దర్శనం త్వరగా అయిపోయింది. ఎందుకు అనుకుంటున్నారు కదా, సిరి గారు వాళ్ళ అన్నయ్య అక్కడ ఉంటారంట. సో దర్శనం చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. కానీ ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. మేము మొత్తం ఆరు మంది వెళ్ళాము. సిరి గారు వాళ్ళ కమ్యూనిటీలో ఉంటారు, భాను, నేను, సిరి గారు, తర్వాత శ్రీదేవి గారు, ఆ తర్వాత ఇంకొక ఇద్దరు కూడా, అలా మొత్తం ఆరు మంది అయితే వెళ్ళాము. కాకపోతే ఆ జనాల్లో ఇంక వీడియో